స స రే రే స స స రే రే స రే ని స ని స రే రే స ని స ద ని ని రే
Good evening. S P realty wealth creators సమర్పించు టాప్ స్టోరీకి స్వాగతం.
రే గ
మనం రోజు చెప్పుకున్నట్టే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చకచకా జరిగిపోతున్నాయి, వేడెక్కుతున్నాయి కూడా.
మ గ రే స రే ని స ని ని స స స స స రామ్ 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 శ్రీ రామ్ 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 శ్రీ రామ్ రామ్ శ్రీ రామ్ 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 శ్రీ రామ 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 శ్రీ రామ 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 శ్రీ రామ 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 జయ రామ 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 సీతా రామ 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 జయ
మరో వంద రోజుల లోపట తెలుగుదేశం జనసేన కలిసిన ప్రభుత్వం రాబోతుందన్న విషయం అందరికీ తెలిసిందే. పులివెందులతో సహా అనేక సీట్లు, దాదాపు నూట అరవై సీట్లు ప్రస్తుత పరిస్థితుల్లో ఆ కూటమికి వచ్చే అవకాశాలు ఉన్నాయని ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ విషయం భారతీ మేడం గారి ఛానల్తో పాటు వారి పత్రికతో పాటు వారు పెంచి పోషిస్తున్న ఛానల్స్ అన్నిటికి కూడా స్పష్టంగా తెలుసు. కాకపోతే ఎక్కడో కొంతమంది అనుకుంటున్నారు ఓ ముప్పై సీట్లన్నా రాకపోతాయా అని.
सीता राम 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 जय जय राम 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 सीता राम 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 जय जय राम राम
మేము ఎనిమిది నెలల క్రితమే చెప్పాం, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు బీటెక్ రవి గారి చేతిలో ఓడిపోతున్నారు. ఈ విషయం మేము ఎప్పుడో చెప్పాం, అది జరగబోతోంది. కానీ ఈ రోజున మళ్ళీ ఎందుకు నేను చెప్తున్నానంటే, పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల స్పష్టంగా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారికి దోచుకోవడం దాచుకోవడం తప్ప ఇంకేమీ తెలవదన్నారు.
जय जय राम राम सीता राम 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 जय जय राम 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 जय जय राम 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 सीता राम राम
మేమన్నా గౌరవనీయ జగన్మోహన్ రెడ్డి అని పలుకుతున్నాను నేను, కానీ షర్మిల గారైతే జగన్ రెడ్డి అనేశారు. ముందు ఏమీ లేదు, వెనక ఏమీ లేదు, మరి మనకెందుకు, Jagan Reddy గారనే అందాం మనం కూడా.
Shri Ram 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 Shri Ram
అంతేకాకుండా మూడు రాజధానులు అంటూ రాజధానిని రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత జగన్ రెడ్డికే దక్కుతుందని షర్మిల గారు నీట్గా చెప్పారు, కరెక్ట్గా చెప్పారు.
Ram जय जय राम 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 जय जय राजा राम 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 राजा
పోలవరం గురించి కూడా మాట్లాడారు. ఈ రాష్ట్రానికి ఎంత అన్యాయం చేస్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా షర్మిల గారు చెప్పారు. స్టీల్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడారు. జగన్ రెడ్డి గారి మనస్తత్వం, జగన్ రెడ్డి గారి మరి మిగతా అన్ని తత్వాలు కూడా షర్మిల గారికి తెలిసినంత ఇంకెవరికి తెలుసు సార్?
రాజా రామ్ రాజా రామ్
షర్మిల గారికి తెలిసినంత ఇంకెవరికి తెలుసు సార్? కాబట్టే షర్మిల గారు కరెక్ట్గా గుర్తుపట్టారు. కాకపోతే షర్మిల గారు ఒకదానికి మాత్రం క్షమాపణ చెప్పాల్సిందే. పోయిన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయమని, రాజన్న రాజ్యం తెస్తారని నాలుగు వేల కిలోమీటర్ల పైచిలుకు తిరిగి ప్రజలందరినీ సమాయత్తపరిచి కొన్ని వర్గాలను పూర్తి స్థాయిలో వందకు వంద percent ఓట్లు వేయించగల శక్తి షర్మిలకు ఉంది, చేసింది కూడా పోయినసారి.
Shri Ram Ram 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 Shri Ram Shri Ram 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 Shri Ram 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 Shri Ram Ram Shri Ram Ram Shri Ram Ram Shri Ram Shri Ram
ఆ తప్పుకి ప్రక్షాళన చేసుకోవాల్సిందే. అందుకే భగవంతుడి స్క్రిప్ట్ చాలా బాగుంటుంది కదా Jaganmohan Reddy గారు చెప్పినట్టు. ఇప్పుడు అదే షర్మిల గారు తప్పు సరిదిద్దుకోవడానికి, పాప ప్రక్షాళన చేసుకోవడానికి మళ్ళీ ఏపీ వచ్చారు.
Shri Ram Ram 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 Shri Ram Shri Ram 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 Ram
ఇక వెంటనే Jaganmohan Reddy గారు ఎలా వైఎస్ కొడుకో Sharmila గారు కూడా YS కూతురే. కానీ ఆడవాళ్ళని మనం అలా గౌరవించం కదా. వారి ఛానల్స్ కానీ, వారి యూట్యూబ్ ఛానల్స్ కానీ, అమెరికాలో ఉన్న పశువుల doctor కానీ అలా గౌరవించరు కదా.
More Ram Lala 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 More Ram More Ram Lala More Ram Lala More Ram Lala More Ram Lala More Ram More Ram Lala More Ram Lala More More Ram Lala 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 More Ram
YS Sharmila నిన్నటిదాకా మెచ్చుకున్నారు, Sharmila గారు అన్నారు, YS Rajanna బిడ్డ అన్నారు, పులి బిడ్డ అన్నారు. ఇవాళ షర్మిల గారికి మరి ఆ పేరు చేస్తున్నారు. వా అది వాళ్ళకే వదిలిపెట్టండి, అది వాళ్ళకే వదిలిపెట్టండి. Sharmila గారు చెప్పినవన్నీ వాస్తవం. దోచుకోవడం దాచుకోవడం తప్ప ఈ ప్రభుత్వ పెద్దలకు కానీ Jaganmohan Reddy గారు కానీ తెలిసింది ఏమీ లేదు. రాష్ట్రాన్ని నాశనం చేశారు. పది లక్షల కోట్ల అప్పు చేసి పెట్టారు. వచ్చే సంవత్సరం నుంచి ప్రతి మనిషి ముప్పై పర్సెంట్ ట్యాక్స్ కట్టాలి.
Ram Lala More Ram Ram More Ram Lala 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 More Ram More Ram More Ram Lala.
అంటే ముప్పై percent ప్రతిదీ ట్యాక్స్ పెరుగుద్ది. అవన్నీ వడ్డీ రూపేనా అసలు రూపేనా మీరు కట్టాల్సి వస్తుంది. అలాగే Chandrababu Naidu గారు కానీ Pawan Kalyan గారు కానీ మూకుమ్మడిగా ఎట్టి పరిస్థితుల్లో కూడా వైసీపీని అధికారంలోకి రానివ్వకుండా రాష్ట్రానికి జరిగిన నష్టాన్ని ఎలా పూడ్చుకోవాలి, ఎలా పరిశ్రమలు తేవాలి, ఎలా నిరుద్యోగులను ఆదుకోవాలి, ఎలా ఎవరింటి పట్టాలు వాళ్ళ ఇంట్లో ఉండాలి, ఎవరి భూమి వారికి ఉండాలి అనేది ఆలోచిస్తున్నారు.
Siya Ram Siya Ram Jai Ram Siya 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 Ram.
Most important governance.
సగ స ని రి స ని స ని the ప మ ప గ మ ప రి రి స
Governance మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే అమరావతి ఉండదు, అసలు రాజధాని ఉండదు, పోలవరం పూర్తి కాదు, ఆల్రెడీ అమ్మేసిన స్టీల్ ఫ్యాక్టరీకి పూర్తి స్థాయిలో సంతకాలు పెట్టేస్తారు. మీ భూములు మీ దగ్గర ఉండవు, మీ నగలు మీ దగ్గర ఉండవు, మీ వస్తువులు మీ దగ్గర ఉండవు. ఇవన్నీ మనం చెప్తుంది కాదు, రాజకీయ నాయకులే చెప్తాంది. ఇవన్నీ జరుగుతాయి, జాగ్రత్తగా ఉండండి. మరి కాంగ్రెస్ పార్టీ పునరుజ్జీవం జరుగుతుందా?
सभी संतों आप खड़े हो सकते हैं और।
మరి కేవీపీ గారి సారథ్యంలో ఏం జరగబోతోంది? మరి కాంగ్రెస్ శ్రేణులు అయితే బాగానే వస్తున్నాయి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పారు, చాలా చాలా బాధగా ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు మొట్టమొదటిసారిగా ఇంత బాధ తృప్త హృదయంతో ఎప్పుడూ మాట్లాడలేదు. మాకొచ్చిన క్రిస్టియన్ ఓట్లు పోగొడతారేమో, మాకొచ్చే ముస్లిం ఓట్లు పోగొడతారేమో, మాకొచ్చే రెడ్డి సామాజిక వర్గం ఓట్లు దెబ్బతింటాయేమో, మరి మరి షర్మిల గారు కూడా రాజశేఖర రెడ్డి గారి బిడ్డే కదా, కరెక్ట్గా మాట్లాడారు సార్.
कुछ ही मिनट में माननीय प्रधानमंत्री जी राष्ट्रीय स्वयंसेवक संघ के सरसंघ चालक डॉक्टर मोहन।
ఇవన్నీ జరగబోతున్నాయి, ఇవన్నీ జరగబోతున్నాయి. మీరు చేసిన తప్పులే మీరు చుట్టుకుంటున్నారు, మీరు చెప్పిన మాటలే మీరు చుట్టుకుంటున్నారు, మీరు చేసిన తప్పులే మీరు చుట్టుకుంటున్నారు. ఎస్సీల్ని కొట్టి చంపింది ఇవాళ షర్మిల గారు చెప్పారు. అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడం కాదు సార్, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని విలువడం నేర్చుకోండి. ఏం జరుగుతుంది? ఇక భారతీయ జనతా పార్టీ గురించి కూడా మేడం మాట్లాడారు, అది వాళ్ళు అనుసరించుకుంటారు. ఆర్డి విల్సన్ గారు భారతీయ జనతా పార్టీ ప్రముఖ నాయకులు, అలాగే మనకు పోతుల బాలకోటయ్య గారు అమరావతి బహుజన జేఏసీ అధ్యక్షులు, అలాగే ఐటీడీపీ నుంచి మనకు ఉండవల్లి అనుష గారు కూడా ఉన్నారు. ఎస్ బాలకోటయ్య గారు నమస్కారం సార్.
నమస్కారం సాంబశివరావు గారు.
ఎక్ రోజు మీరు చెప్పే ఇవాళ షర్మిల గారు చెప్పారు, రోజు మీరు మాట్లాడే మాటలే జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలు, సొంత చెల్లెలు. ఎందుకంటే సొంత చెల్లెలకి విడాకులు ఇవ్వడం కానీ సొంత చెల్లెల్ని వదిలించుకోవడం కానీ లేవు సార్. భగవంతుడు నిర్ణయించలేదు, రాజ్యాంగం చట్టం కూడా ఏం నిర్ణయించలేదు. కాబట్టి మనందరికంటే ఎక్కువ తెలిసిన షర్మిల గారు ఇవాళ కొండ బద్దలు కొట్టేశారు సార్. జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయగలరు, రాష్ట్రాన్ని ఎంత నాశనం చేయగలరు, భారతీయ జనతా పార్టీతో ఎలా అంటగట్టగలరు, అంటగాగుతారు. మొన్న ఈ మధ్య నేను ఒకటి చెప్పాను సార్, రేవంత్ రెడ్డి గారేమో ముఖ్యమంత్రి లాగా కూర్చున్నారు, జగన్మోహన్ రెడ్డి గారేమో ఇలా వంగుతూ కూర్చున్నారు. మనం చూసాం కదా, ఇది మీ రాష్ట్ర పరిస్థితి.
సాంబశివరావు గారు ధన్యవాదాలు.
సార్.
విల్సన్ గారికి, అనుష గారికి, టీవీ ఫైవ్కి. సాంబశివరావు గారు, షర్మిలక్క బాణం గుచ్చుకుంటుందని అనుకున్నాం, కానీ జగనన్న జగనన్న గుండెల్లో దిగిపోయింది ఈ రోజున. మొదటి రోజే షర్మిలక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద చేసిన విమర్శలు మీరు ఇందాక అన్నట్టుగా గత నాలుగేళ్లుగా టీవీ ఫైవ్ మాట్లాడుతున్నదే.
वहां शिवलिंग पर दर्शन, पूजन, तर्पण करेंगे,
సాంబశివరావు గారు, విల్సన్ గారు, అనుష గారు, బాలకోటయ్య గారు నెత్తి నోరు కొట్టుకుంటూ మాట్లాడుతున్నదే.
जटायु दर्शन, पुष्पार्चन करेंगे,
మీకు ఒక మాట గమనించారో లేదో, షర్మిలక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గంగిరెద్దు అన్నారు.
कार्मिकों से मिलेंगे और प्रस्थान करेंगे।
ఇరవై రెండు మంది ఎంపీలని గంగిరెద్దులు అని అన్నారు. ఆరుగురు రాజ్యసభ సభ్యులను గంగిరెద్దుల్లా పార్లమెంట్లో తలలూపుతున్నారు.
डाक विभाग के अधिकारी
మోడీ గారు డూడు బసవన్ అంటే డూడు బసవన్ అంటున్నారు అని అన్నారు.
उनको पीछे की ओर आ जाना चाहिए,
ఇంకా మనం ఆ మాటలు అనలా,
मंच के पीछे।
మనం ఏనాడు కూడా అలాంటి తీవ్ర విమర్శలు కూడా చేయలా. ఈరోజు సజ్జల గారికి కసక్కన గుండెల్లో గుచ్చుకొని వెంటనే లైన్లోకి వచ్చేసాడు. ఆమెను మేము గౌరవిస్తున్నాం, కానీ ఆమె భాష మార్చుకోవాలి, ఆమె తీరు మార్చుకోవాలి మాట్లాడుతున్నాడు. మరి ఆ భాష ఏంటో నేర్పాలి. నిజంగా చెప్తున్నాను సార్, పైన దేవతలు ఉంటారు, తదాస్తు అంటారు. అమరావతి మహిళలు ఏడ్చినప్పుడు కానీ, లేదా దళిత బహుజన కులాలుగా మేము ఏడ్చినప్పుడు కానీ, మీలాంటి వాళ్ళని సిఐడి కేసులు పెట్టి మీకు నోటీసులు ఇచ్చి గుంటూరు రప్పించి ఒకటికి మూడు రోజులు వేధించినప్పుడు కానీ భగవంతుడు చూస్తూ ఉంటాడు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి షర్మిల గారికి. బాలకోటయ్య మాట్లాడితే తెలుగుదేశం పార్టీ మాట్లాడడం ఎందుకు? ఆయన వేసుకుంది ఆకుపచ్చని కండువా కాదు పసుపచ్చని కండువా అని దుష్ప్రచారం చేసిందిగా వైసీపీ సోషల్ మీడియా. ఇప్పుడు షర్మిల గారు అడుగుతున్నారు రాజధాని ఎక్కడా అనేది. మూడు రాజధానుల మూర్ఖపు విధానాన్ని ఏ ముఖ్యమంత్రి అన్నా పెడతాడని అడుగుతున్నారు. ప్రత్యేక హోదా ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అడుగుతున్నారు. రాష్ట్రాన్ని అప్పుల కుదేలు చేశాడు అని అడుగుతున్నారు. రోడ్లు వేయలేకపోయాడు అని అడుగుతున్నారు. మా దళితుల మీద దాడులు చేశారని మాట్లాడుతున్నారు. ఆఖరిగా మణిపూర్లో రెండు వేల మంది క్రిస్టియన్ల ఇల్లు దగ్ధమైన, అరవై వేల మంది కృష్ణులు నిర్వాసితులు మారిన క్రిస్టియన్ అని ఉండి కూడా ముఖ్యమంత్రి గారు నోరు తెరవలేదని మాట్లాడుతున్నారు. ఈ రోజున క్రిస్టియన్ సోదరులు కూడా ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదన్నా ఒక మాట మేము విమర్శిస్తే అదిగో సాంబశివరావు గారు చంద్రబాబు నాయుడు గారి మనిషి, అంగో బాలకోట చంద్రబాబు నాయుడు గారి మనిషి, ఆ టీవీ ఫైవ్ చంద్రబాబు నాయుడు గారి మనిషి అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు స్వయాన రాజశేఖర రెడ్డి గారి గారాల బిడ్డ ముద్దుల తనయ మాట్లాడుతుంది. అదే రక్తం, అదే రక్తం, అదే వైఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు సమాధానం చెప్పాలి ముఖ్యమంత్రి గారు. సిగ్గుంటే ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోవాలి. ఈ రోజున మీరు ఒక మాట అన్నారు, గత నాలుగేళ్ళుగా మనం మాట్లాడుతున్నదే షర్మిల గారు మాట్లాడుతున్నారు. కాకపోతే రాజకీయాల్లో షర్మిల గారు తెలంగాణ పార్టీలో పార్టీ పెట్టడం, తెలంగాణలో కూడా పాదయాత్ర చేయటం, తర్వాత కాంగ్రెస్ పార్టీలో కలవటం, జాతీయ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టి ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించడం అనేది ఒక చరిత్ర చందం, రాజకీయాల్లో సహజమైన లక్షణం ఇది. ఇక్కడ ఏంటంటే ఒక ఒక ఇంట్లో ఒక కుటుంబం, ఒక ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు అనేది కానీ ఈ రోజున రాజకీయ.